ముఖ్యంగా ఈ తరంలో గణేశుని యొక్క విగ్రహ ప్రతిష్టాపన ప్రతి బస్తీలోనూ, ప్రతి కమ్యూనిటీలోనూ, ప్రతి ఊరిలోనూ, ప్రతి వాడలోనూ ఒక సహజ సిద్ధమైన ప్రక్రియగా, ఒక ఉత్సవ వేడుకగా, ఒక ఆధ్యాత్మిక పరంగా అందరికీ ఇష్టమైన ఒక ఈవెంట్గా మారిపోయింది. దాదాపు ఒక పది అపార్ట్మెంట్ల ప్రాంగణం మాది. ఈ ప్రాంగణంలో, మా క్యాంపస్లో, మా లిటిల్ హిల్స్ కమ్యూనిటీలో గణేష్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా పిల్లలకి, పెద్దలకి.
అందరూ హర్షధ్వానాలతో మాకు లడ్డు ఇస్తున్న సందర్భంలో, మేము స్వీకరిస్తున్న సందర్భంలో ఒక సందడి, ఆ సందడిని మేము ఈ విధంగా చిత్రీకరించడం జరిగింది. ఆ లడ్డూని స్వీకరించుకొని ఆ గణేషుని దయను పొంది లడ్డూను తలపై ఉంచుకొని
గణేష్ మహారాజ్ కి,
ముమ్మారు గణేషుని మంటపంలోని ఆ విఘ్నేశ్వరుడికి భక్తితో ముమ్మారు ప్రదర్శనలు చేసి వాటిని తీసుకొని మా కాలనీవాసులు అందరూ ప్రశంసిస్తుండగా ఆ భాగ్యాన్ని నోచుకున్నందుకు వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరుస్తుండగా వాటిని తీసుకుని మా ఇంట్లోని మా గణేషుని మందిరము, మా దైవ స్థలానికి కొనిపోవడం జరిగింది. ఓం నమో గణేశాయ, ఓం శ్రీ గణేశాయ, గణపతి బప్పా మోరియా. ఈ విధంగా
గారు అయ్యప్ప ఇంద్ర
రండి.
జయ జయధ్వానాల మధ్య, హర్షధ్వానాల మధ్య మేము
నుండి ఇంకా రెండోసారి రాలేదు, ఒకటోసారి కూడా రాలేదు, ఇంకా
ఆంటీ రండి ఆంటీ, మా అంకుల్ పక్కన
సకుటుంబంగా గణేష్ మంటపం నుంచి వెళ్ళి మా లడ్డూ
ఇంకా ఎవరైనా తీసుకుంటామన్నా
యా యా
తీసుకుని
అవకాశం జారిపోతే దొరకదు.
నేను, మా ఆవిడ,
సుమన్ అన్న నట్రామన్.
పద్దెనిమిది వందలు చంద్రిక గారు,
మా కొడుకు సుమన్, కోడలు సుష్మా,
చంద్రిక గారు పద్దెనిమిది వందలు ఒకటోసారి.
మనవడు శ్రీతేజ, మనవరాలు
ఇంకెంతో మనమ్మ గారు.
శ్రీశాన్వి అందరి యుక్తంగా
ఏమైంది అజిత?
యా యా
మా ఇంటికి గణేశుని
డ్రెస్ మీద తర్వాత
మీరు నా ముంగల్ వెనకాల నుండి ఎవరికైనా వచ్చే ధైర్యం ఉందా?
ప్రసాదమైన లడ్డూని తీసుకొని
మరి అయిపోయి.
చాలా హ్యాపీగా ఇంటికి
రెండు వేలు.
Then you want some more?
వెళ్తున్నాము.
రేటు నడిచిందా లేదా ఇంత దాకా?
ఈ ఈ లడ్డూని మేము నిర్ణయించుకున్నాం.
నచ్చింది చూసా మా అంకుల్.
దానిలో ఆ ప్రసాదాన్ని మా కాలనీ వాసులకే కాదు, మా మిత్రులకు, బంధువులకు అందరికీ పంచడం కోసం తీసుకెళ్ళాము. ముందు ఇదే మా అపార్ట్మెంట్. మా అపార్ట్మెంట్లోకి మేము అడుగుపెడుతూ రెండో అంతస్తులో ఉన్న మా
అది ఇట్లా
ఫ్లాట్, అదే నివాసం, ఇల్లు, ఇంటిలోని మా పూజా గది. మా కోడలికి రోజు ఈ పూజా గది, పూజా గది అని అంటే ఈ అపార్ట్మెంట్లో ఉండే వాటిలో ఆ ఆ ప్రత్యేక స్థలాన్ని అలంకరించడం అలవాటు. ఆ అమ్మాయి నిర్వహణలో మా పూజా గది నిత్య శోభాయమానంగా వెలుగుతుంది. చూడండి, అదే అక్కడ ఆ లడ్డు ప్రసాదాన్ని, గణేశుని లడ్డు ప్రసాదాన్ని ఉంచి స్వామివారికి ప్రణమిల్లి మా ఇంటిల్లిపాది ఆనందంగా మహాభాగ్యంగా భావిస్తూ మా సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది.
తర్వాత తీయచ్చు నాన్న. ఫోటో తీసుకుని మనకి.
ఆ సంతోషాన్ని మీతో కూడా పంచుకుంటూ ఆ లడ్డు ప్రసాదాన్ని అందరూ స్వీకరించిన విధంగా చేశాము. సంజీవ్.